Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే రాజ్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని కోపంతో వంటగదిలో ఏదో దంచుతూ దాన్ని ఇంకా కాస్త గట్టిగా కొడుతుంది. ఆ శబ్దానికి హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చిరాకు పడుతూ ఇక రుద్రాణి అయితే, చూడు కావ్య, రాజ్ మీద కోపం ఉంటే రాజ్ మీద చూపించు. ఇక్కడ నువ్వు వంటగదిలో చేసే శబ్దాలకి హాల్లో మా చెవులు చెవుల నుంచి రక్తం వచ్చేలా ఉంది అని చెప్పి రుద్రాణి మాట్లాడడంతో ఒక్కసారిగా కావ్య ఉలిక్కిపడి, సారీ సారీ అండి, నేను ఏదో ఆలోచిస్తూ అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తుంది. గార్డెన్లో ఉన్న కావ్య దగ్గరికి కళ్యాణ్ వస్తాడు. వదిన, ఏం ఆలోచిస్తున్నారు? ఉదయం నుంచి మిమ్మల్ని చూస్తుంటే ఏదో టెన్షన్గా కంగారుగా అనిపిస్తున్నారు అని చెప్పడంతో, ఏం లేదులే కవిగారు, నేను ఇంకేం ఆలోచిస్తాను, మీ అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పడంతో, అదేంటొదినా, వెన్నెల అడ్రస్ దొరకలేదు కదా, మరి ఇంకేమన్నా క్లూ దొరికిందా, ఎందుకు అంత కంగారు పడుతున్నారు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పడంతో ఇక జరిగిందంతా కూడా కళ్యాణ్కి చెప్తుంది. బాబు నడుం మీద ఉన్న పుట్టుమచ్చని చూసి ఆ పుట్టుమచ్చ అచ్చం రాజ్కి కూడా ఉంది అని చెప్పడంతో కంగారుగా వెళ్ళి రాజ్ని చూశానని, రాజ్ వీపు మీద ఎటువంటి పుట్టుమచ్చ లేదని, అలాగే రాజ్ పుట్టుమచ్చ లేనంత మాత్రాన ఆ బిడ్డ నా కొడుకు కాకుండా పోడు, వాడికి నేను తండ్రిని కాకుండా పోను అని చెప్పి ఇక రాజ్ చెప్పిన మాటలు కళ్యాణ్కి చెప్పి కావ్య చాలా సీరియస్ అయిపోతుంది. ఇక కళ్యాణ్ కొద్దిసేపు ఆలోచించి, ఏనా ఏమన్నారు, పుట్టుమచ్చ ఎక్కడుంది అని చెప్పడంతో నడుం మీద బాబుకి ఎడం వైపుగా ఉంది అని ఇంకా కావ్య చెప్తుంది. కావ్య మాటలు విన్నా కళ్యాణ్ కాస్త ఆలోచిస్తాడు. వదిన, నేను మళ్ళీ వస్తాను, నాకు చిన్న పనుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ కంగారుని చూసి కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏమైంది కవిగారికి, ఎందుకు ఇంతవరకు నేను కంగారు పడుతున్నానని చెప్పి ఆయన కంగారు పడుతున్నారు, ఏం గుర్తొచ్చిందో అని అనుకుంటూ కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో అందరూ కూడా హాల్లో కూర్చోవడంతో రాజ్ అప్పుడే కిందకి వస్తుంటాడు. అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి అని చెప్పి రాజ్ అందరినీ పిలుస్తుంటాడు. ఇక అందరూ రాజ్ వైపే చూస్తుండగా రాజ్ ఏం చెప్తాడా అన్నట్టుగా మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా ఎదురు చూస్తూ ఉండగా రాజ్ ఈ రోజు నుంచి మన కళ్యాణ్ ఎండి స్థానంలో కూర్చోబోతున్నాడు. అలాగే అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఉండవలసిన హక్కు వాళ్ళకి ఉండాలి.
అక్కడ కూర్చుంటే సరిపోదు. కళ్యాణ్, ఆఫీస్ మొత్తాన్ని ఎలా మెయింటైన్ చేయాలో నీకు తెలుసనే అనుకుంటున్నాను. నీకు ఏమాత్రం ఏ చిన్న డౌట్ వచ్చినా సరే నాకు ఫోన్ చేసి అడుగు, నేను చెప్తాను అని చెప్పి ఇక రాజ్ కళ్యాణ్తో చెప్తూ, ఇంకొక మాట, నువ్వు ఎండి సీట్లో కూర్చోవడమే కాదు, అలాగే నీకు నేను అదే నాకు నాకు ఏ అధికారాలైతే ఉన్నాయో అవన్నీ కూడా నీకు ఉండేలాగా పవర్ ఆఫ్ పటాని మీద సంతకం పెడతాను అని చెప్పి రాజ్ చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక అపర్ణ అయితే చాలా బాగుంది, ఎంత బాగుంది అంటే నువ్వు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే ఈ దుగ్గిరాల కుటుంబానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ కుటుంబం ఏమైపోయినా నాకు అవసరం లేదు అన్నట్టుగా అని అంటుంటే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నా కుటుంబానికి ఏమన్నా జరిగితే చూస్తూ నేను ఎందుకు ఊరుకుంటాను? అసలు నేనెందుకు అలా అనుకుంటాను? మీరు మీరు నా గురించి తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని అంటుంటే, అయితే ఎందుకు అంతలాగా ఈ కుటుంబం గురించి ఆలోచించేవాడివి? ఈ కుటుంబం పరువెందుకు తీయాలనుకున్నావు? మరి ఎందుకు ఆ బిడ్డని తీసుకొచ్చావు? ఈ దుగ్గిరాల పరువు ప్రతిష్టల్ని నడి రోడ్డున నిలబెట్టేశావు అని అంటుంటే, మమ్మీ నేనిప్పుడు కంపెనీ గురించి మాట్లాడుతున్నాను అని అడగ అడగ చూస్ నువ్వు కంపెనీ గురించి మాత్రమే మాట్లాడుతున్నావు, నేను ఈ దుగ్గిరాల కుటుంబం పరువు ప్రతిష్టల గురించి మాట్లాడుతున్నాను. నీ వల్ల ఈ రోజున మాట్లాడని వాళ్ళు కూడా ఇంట్లో నానా మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఆ బిడ్డని తన తల్లి దగ్గర వదిలిపెట్టు. ఒకవేళ తల్లి లేకపోతే అనాథాశ్రమంలో పెట్టు, ఎంత డబ్బు కావాలన్నా కట్టేద్దాం అని చెప్పి ఇక అపర్ణ చెబుతుంటే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? నువ్వేనా ఇలా మాట్లాడేది? అసలు ఇట్లాంటి ఎలా మాట్లాడగలుగుతున్నావు మమ్మీ అని చెప్పి రాజ్ అపర్ణని అడుగుతుంటే, అవును మమ్మీని కాబట్టే ఇలా మాట్లాడుతున్నాను. నీ భార్యకి సమాధానం చెప్పుకోలేకపోతున్నావు, ఈ కుటుంబంలో మాట్లాడలేకపోతున్నావు. ఒకప్పుడు నువ్వు ఎంత దర్జాగా ఎంత టీవీగా ఉండేవాడివో మర్చిపోయావా? మరి అట్లాంటి పులిలాంటి మనిషివి ఒక్కసారిగా ఇలా దిగజారిపోయావు. ఇలా ఇలా మాట్లా మేం మాట్లాడే స్థితికి జారిపోయావు, అది మర్చిపోయావా అని చెప్పి ఇక అపర్ణాదేవి అయితే రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. చూడండి, నేను తీసుకోవాల్సిన నిర్ణయం తీసేసుకున్నాను. మీరు నా కొడుకు ఇక్కడ ఉండకూడదంటే వాడితో పాటు నేను కూడా ఇంటి వెళ్ళిపోతాను, సంతోషంగా వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య అయితే వెంటనే ఏవండి ఏవండి అని అనుకుంటూ వెళ్ళబోతుంటే, చూసావా వదిన, భర్త తప్పు చేస్తే నిలదీయాల్సింది పోయి భర్తని ఎలా వెనకేసుకొచ్చినట్టు చేస్తుందో. ఏదో మనందరం వాడికి శత్రువుల్లాగా ఏం ఒక్కతే వాడి బాగోగులు చూసుకునేదానిలాగా కావ్య ప్రవర్తన నాకేమాత్రం కూడా నచ్చలేదు అని అంటుంటే ఇక కావ్య అయితే, అవును నా ప్రవర్తన మీకెలా నచ్చుతుంది, కడుపు చేసి ఆడపిల్లల్ని ఇష్టం తిరిగి వదిలేసి మీ కొడుకు ప్రవర్తన అయితే మీకు బాగా నచ్చుతుంది. చెయ్యని తప్పుకి నా భర్త ఇక్కడ అందరి ముందు దోషిలాగా నిలబడి తలుచుకోవాల్సి వచ్చిందని నేను ఎంతగానో కుమిలిపోతున్నాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, అసలు నువ్వు మాట్లాడేది నీకన్నా అర్థమవుతుందా? రాజు నోటితో రాజే చెప్పాడు కదా తప్పు చేశాను, ఆ బిడ్డ నా బిడ్డే అని. ఇంకా రాజ్ తప్పు చేయలేదని ఎలా మాట్లాడుతున్నావు? వాడే ఒప్పుకున్నాక ఇక నువ్వు చెప్పేదేముంది అని అంటుంటే, చూడండి ఆ దేవుడు దిగొచ్చి చెప్పినా సరే నా భర్త ఏ తప్పు చెయ్యలేదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, అదే నిజం కూడా మీకే తెలుస్తుంది పోను పోను అని అనుకుంటూ ఇక కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అలా వెళ్ళిపోవడంతో అపర్ణ, చూసారా అత్తయ్య, వాడు ఒకప్పుడు ఏం జరిగినా సరే ఈ తల్లికి చెప్పుకునేవాడు, ఇప్పుడు ఈ తల్లి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడటానికి కూడా వాడికి నచ్చటం లేదు. అందుకే అందుకే వాడు నా దగ్గర అన్నీ దాచిపెట్టేశాడు అని అనుకుంటూ అక్కడి నుంచి అపర్ణ అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అనామిక ఇంకా రాజ్ తీసుకున్న నిర్ణయానికి తెగ సంబరపడిపోతుంది. అసలు ఈరోజు ఇది కళ నిజమా, ఇదంతా నిజమేనా? మొత్తం అన్ని పవర్లు కళ్యాణ్ చేతిలోకి వచ్చేసాయి. ఇక కళ్యాణ్ రాజైపోయినట్లే. ఇక ఈ ఇంటికి నేను యువరాణిని అవ్వడం ఒక్కటే మిగిలింది. ఇంటి తాళాలు నా చేతికి వచ్చేలా చేసుకోవాలి అని చెప్పి ఇక అనామిక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో కళ్యాణ్ అయితే మా అమ్మగారి దగ్గరికి వెళ్ళి, నానమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పడంతో, ఏమైంది కళ్యాణ్, దేని గురించి, ఎందుకంత కంగారుగా ఉన్నావు, అసలు ఏమైంది అని అంటుంటే, అది నానమ్మ, బాబుకి ఎడం వైపు నడుం దగ్గర పుట్టుమచ్చ ఉంది, అదే ప్లేస్లో నాకు కూడా ఉంది. ఇక నాన్నకి కూడా ఉంది, నాకెందుకో అని ఇక కళ్యాణ్ అంటుంటే కళ్యాణ్ మాటలకి ఒక్కసారిగా ఇక ఇందిరాదేవి అయితే షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్? మీ నాన్నకి కూడా అక్కడే పుట్టుమచ్చ ఉందా? నీకు కూడా అక్కడే ఉందా? పైగా రాసి తీసుకొచ్చిన బాబుకు కూడా అదే స్థానంలో ఉందా అంటే అని కళ్యాణ్ వైపు చూస్తుంటే, అయ్యో నానమ్మ, నేను ఎట్లాంటి వాడినో నీకు తెలిసిందే కదా, నేనే తప్పు చేయలేదు, కానీ నాకెందుకో నాన్న అంటుంటే ఇక కావ్య అదే టైంలో వెనక నుంచి వచ్చి, కవిగారు ఏం మాట్లాడుతున్నారు? ఆయన మీ కన్న తండ్రి, మీ నాన్నగారు ఎట్లాంటి వారో అందరికీ తెలుసు. మీ నాన్నగారు ఎందుకు తప్పు చేస్తారు? అయినా మీ నాన్నగారు చేసిన తప్పుకి మీ అన్నయ్య ఎందుకు నెత్తిన వేసుకుంటాడు అని చెప్పడంతో, ఏమో వదినా, అన్నయ్య నీతో మంచిగా ఎక్కడ ఉండవలసి వస్తుందా అని ఇదొక వంక పెట్టుకున్నాడేమో అని అంటుంటే పక్కనే ఉన్న ఇందిరాదేవి అయితే, ఒరేయ్ నీకు కొంచెం కూడా ఆలోచన లేదు, మీ నాన్నలాగా నీకు కూడా మతిమరుపు వచ్చేసిందా? చూడమ్మా కావ్య, ప్రకాశం తప్పు చేశాడు అంటే నేను కూడా నమ్మను, కానీ వాడి మతిమరుపుతో వాడు చాలా విషయాలు మర్చిపోయి ఈ రోజున అందరి మధ్యలో సంతోషంగా ఉన్నాడు. ధాన్యలక్ష్మితో ప్రకాశానికి పెళ్లి కాకముందు ప్రకాశానికి ఒక అమ్మాయి ప్రకాశం జీవితంలో ఉంది. ఆ అమ్మాయిని ప్రకాశం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. కానీ పెళ్లి మాత్రం ధాన్యలక్ష్మి చేసుకోవాల్సి వచ్చింది. అలాగే వాడి మతిమరుపు వల్ల ఆ ప్రేమ సంగతి కూడా మరచిపోయాడు అని చెప్పడంతో, అయితే ఇప్పుడు ఆవిడ ఆవిడేమన్నా మావయ్య గారు అని అంటుండే, డెఫినెట్లీ డెఫినెట్లీ అది నిజమే వదిన, ఖచ్చితంగా నాన్న మళ్ళీ ఆమెతో ప్రేమని కొనసాగిస్తున్నారేమో, అందుకే ఆ బిడ్డ పుట్టుకొచ్చారేమో అని అంటుంటే, కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా? మీ నాన్నేంటి, ఆవిని మళ్ళీ కలవడమేంటి? మీ నాన్న వయసేంటి, ఆమె వయసేంటి? ఇప్పుడు కొత్తగా వాళ్ళు పిల్లల్ని కనే వయసా? పిల్లలు పెళ్ళిళ్ళైన పిల్లలకి పిల్లలు పుట్టే వయసులో మీ నాన్న ఇప్పుడు కొత్తగా తండ్రి అయ్యాడంటావా అని చెప్పి ఇంద్రాదేవి అడగడంతో ఆ మాటలకి కళ్యాణ్, నానమ్మ నేను డాడీని తప్పుగా ఏమీ అనట్లేదు, కాకపోతే డాడీ చాలాసార్లు నాతో ఒక నిజాన్ని దాచిపెడుతున్నాను, అది అది నా గుండెని ముక్కలు చేస్తుంది, నేను తప్పు చేస్తున్నానేమో అని పదే పదే నా మనసు చెప్తుంది అని చెప్పి నాన్న చాలాసార్లు నాతో చెప్పారు. కానీ నాన్న చెప్పిన మాటల్ని నేను పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడే నాన్నతో మాట్లాడతాను అని అంటుంటే, కవిగారు, మావయ్య గారు ఎప్పుడు మీకు ఆ మాట చెప్పారు? అది ఇంతకు ముందు ఎప్పుడు మాతో చెప్పలేదెందుకని అని అడగడంతో, వదిన నా పెళ్లి టైంలో, అదే ఇంకా నాకు పెళ్లి కాలేదు, పెళ్ళికి ముందు కొన్ని తంతులు జరుగుతాయి కదా, ఆ టైంలో నాన్న సడన్గా ఫోన్ వస్తే పూజ నుంచి వెళ్ళిపోయారు గుర్తుందా అని చెప్పడంతో, ఆ అవును మావయ్య గారు ఉన్నట్టుండి ఫోన్ వస్తే అర్జెంట్ అని వెళ్ళిపోయారు గుర్తుంది, ఏమైంది అని అంటుంటే, నాకు తెలిసి ఖచ్చితంగా ఆ రోజు ఏదో జరిగే ఉంటుంది, నాకెందుకో అనుమానంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు నాన్న ఆఫీస్లో అర్జెంట్ పనుంది అని చెప్పి వెళ్ళిన మనిషి ఆఫీస్కే వెళ్ళలేదు. తరువాత నాన్న ఇంకా రాలేదని ఆఫీస్కి ఫోన్ చేసి అడిగితే అసలు ఆ రోజు నాన్న ఆఫీస్కే వెళ్ళలేదని చెప్పారు. నేను నాన్న మతిమరుపుతో మర్చిపోయి ఉండొచ్చు అని ఏదో లైట్ తీసుకున్నాను, కానీ ఇప్పుడెందుకో నాకు అనుమానంగా ఉంది అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్తుంటే, అసలు అసలు ఏ చిన్న సాక్ష్యం లేకుండా వీటన్నింటినీ నిజమని ఎలా నమ్ముతాం కళ్యాణ్ కవిగారు అని అడగడంతో ఇక కళ్యాణ్ కావ్యకి ఏదో చెప్తాడు. ఇక కావ్య కళ్యాణ్ మాటలు తీసుకుని కళ్యాణ్తో కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళు అనుకున్నట్టుగానే అక్కడ ఒక ఆవిడైతే ఉంటుంది. ఆవిడ చూడటానికి కాస్త పెద్ద ఆవిడలాగే ఉంటారు. కానీ ఆమె ఒక దగ్గర కూర్చుని చాలా బాధపడుతూ కనిపిస్తుంది. ఇక ఆమె దగ్గరికి వెళ్ళబోతుంటే ఇంతలో ఇంకొక పెద్ద ఆవిడ వచ్చి, ఎవరు మీరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, పైగా మా వెన్నెలతో మీకేం పని అని అడగడంతో, ఏంటి వెన్నెలనా, ఆవిడ పేరు వెన్నెలనా అని చెప్పి కావ్య అడగడం, అవును దాని పేరు వెన్నెలే, దాంతో మీకేం పని, అసలు మీరు ఎందుకు వచ్చారు అని చెప్పడంతో, అమ్మా నమస్కారం, నా పేరు కావ్య, ఈయన నా మరిది కళ్యాణ్, నేను దుగ్గిరాల వారింటి కోడల్ని అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడే కూర్చుని బాధపడుతున్న వెన్నెల వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతుంది. అలాగే కళ్యాణ్ని తదేపంగా చూస్తుంది. ఇక కళ్యాణ్ అయితే ఆమెని చూస్తూ, మీరు మా నాన్నగారి క్లాస్మేట్ కదా అని అడగడంతో కళ్యాణ్ మాటలకి ఒక్కసారిగా ఆవిడ, అవును నేను ప్రకాశం కలిసి చదువుకున్నాం, కానీ ఈ విషయాలన్నీ మీకెవరు చెప్పారు అని చెప్పి ఆవిడ కంగారుగా ఇక కళ్యాణ్ని అడుగుతుంటే కావ్య, చూడమ్మా మీరు కంగారు పడకండి, మిమ్మల్ని చూస్తుంటే మీరేదో బాధలో ఉన్నారని అర్థమవుతుంది, ఏం జరిగిందో నాకు చెప్పండి అని చెప్పడంతో ఇక కాలేజ్ డేస్లో ప్రకాశంతో ఉన్న తన పరిచయాన్ని ప్రేమగా మారింది. ఆ ప్రేమ ప్రకాశం మీద ప్రకాశాన్ని విడిచిపెట్టనంతగా పెంచుకుంది. ఆ తర్వాత అనుకోకుండా ప్రకాశం దాంజలక్ష్మిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ ప్రకాశం మీద ప్రేమతో ఆవిడ పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోయింది. కొద్ది రోజుల తర్వాత అదే మన కావ్య కావ్య పెళ్ళైన తర్వాత నేను వాళ్ళ అన్నయ్య కొడుకు పెళ్ళి అయిన తర్వాత సడన్గా నన్ను చూసేసరికి ప్రకాశానికి నా మీద ఉన్న ప్రేమ, మా ఇద్దరి మధ్యలో ఉన్న పరిచయం గుర్తొచ్చాయి. తను వెంటనే గతాన్ని మర్చిపోయి నన్ను దగ్గరికి తీసుకున్నాడు. అలా ఆ రోజు నుంచి కూడా ప్రకాశం నేను మళ్ళీ ప్రేమించుకోవడం మొదలుపెట్టాం అని అంటుంటే, అదేంటి మావయ్య గారికి చెట్టంత కొడుకుండగా మళ్ళీ మిమ్మల్ని ప్రేమించడం ఏంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో ఏ మాత్రం కూడా అర్థం కావట్లేదు అని అంటుంటే, ప్రేమకి వయసుతో పనేముందమ్మా, ఆయన నేను మళ్ళీ ప్రేమించుకోవడం మొదలుపెట్టాం. కాకపోతే ఆయనకున్న మతిమరుపు వల్ల నన్ను మర్చిపోవడం, మళ్ళీ నేను కనిపిస్తే గుర్తు రావడం, అదే నేను చేసుకున్న అదృష్టమో దురదృష్టమో నాకు అర్థం కావట్లేదు. అలా అలా పెళ్ళి కాకుండానే ఈ వయసులో నేను తల్లినయ్యాను, ఒక బిడ్డకి తల్లినయ్యాను. ఆ బిడ్డని తీసుకుని ప్రకాశం దగ్గరికి వెళ్ళాలనుకున్నాను. కానీ పెళ్లి చేసి పిల్లలు పుట్టేంత కొడుకులున్నా ఇప్పుడు ప్రకాశం కోసం నేను వాళ్ళ ఇంటికెళ్ళి ప్రకాశం పరువు నేను తీయాలనుకోలేదు. అందుకే అందుకే ఆ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. ఆ బిడ్డని పెంచలేక, ఆ బిడ్డని చూసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాను. ప్రకాశానికి ఉన్న అదృష్టం అతని మతిమరుపు, దానివల్లే నన్ను మర్చిపోయాడు. కానీ మా ఇద్దరికి పుట్టిన బిడ్డనైనా గుర్తుపెట్టుకుంటే బాగుండేదేమో. బిడ్డ పుట్టిన తర్వాత ప్రకాశం నా దగ్గరికి రావడమే మానేశాడు. వాళ్ళ అబ్బాయికి పెళ్ళవడంతో నా నుంచి పూర్తిగా దూరమయ్యాడు అని చెప్పడంతో ఒక్కసారిగా కళ్యాణ్ అయితే ఏంటొదినా డాడీ అలాంటి పని నాకు నమ్మవట్లేదు అంటుంటే, అవును కవిగారు అవును, నాకు కూడా అస్సలు అర్థం కావట్లేదు. మావయ్య గారు ఇట్లాంటి పని చేశారంటే నాకిప్పటికీ నమ్మకం కలగట్లేదు. అసలు మావయ్య గారి తప్పు చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను. మరి మీ అన్నయ్య తీసుకొచ్చిన బిడ్డ అని అంటుంటే, నా బిడ్డే, ఆ బిడ్డ నా బిడ్డే, దుగ్గిరాల వారింటి వారసుడిగా పెరుగుతాడని వాళ్ళ అన్నయ్య కొడుకు అదేనమ్మా నీ భర్త స్వరాజ్, అతనే అతని నా నుంచి నా బిడ్డని తీసుకెళ్ళాడు. ఇక్కడ ఎవ్వరికీ అందని అనాథలా పెరిగే కంటే అందరిలోనూ దుగ్గిరాల వారింటి వారసుడిగా పెరుగుతాడని నా నుంచి తీసుకెళ్ళాడు. నన్ను నన్ను అతనే ఇక్కడ పెట్టాడు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అంత పెద్ద నిజాన్ని తెలుసుకుని షాక్ అయిపోతుంది. ఇంకా రాజ్ మంచి మనసుని కావ్య చాలా సంబరపడిపోతుంది. నిజంగా ఇట్లాంటి భర్త దొరకడం నేను చేసుకున్న అదృష్టం. వాళ్ళ బాబాయ్ చేసిన తప్పుని తన నెత్తిన వేసుకుని అందరి మధ్యలో దోషివై నుంచున్నావు. నా నుంచి కూడా దూరం అవ్వాలని ప్రయత్నిస్తున్నావు. నిజంగా నువ్వు మంచివాడివో చెడ్డవాడివో నాకు అస్సలు తెలియటం లేదు. కుటుంబం కోసం, కుటుంబ గౌరవ మర్యాదల కోసం ఎంతలాగా ఆలోచించే మీరు ఎందుకు ఎందుకు మీ మీద అంత పెద్ద నిందని మోపుకునేలా చేసుకున్నారు అని చెప్పి కావ్య చాలా బాధపడుతుంది. ఇంకా కళ్యాణితే పదండి వదినా పదండి, ఈ నిజాన్ని ఇప్పుడే అందరి ముందు బయట పెడదాం. మీరంటే మండిపడే మా అమ్మకు కూడా ఈ విషయంతో దెబ్బకి దిమ్మ తిరుగుతుంది. రండి మీరు కూడా మాతో రండి అని చెప్పి ఇక ఆవిడ్ని కళ్యాణ్ తీసుకెళ్ళబోతుంటే, కళ్యాణ్ ఆగు, నువ్వు పొరపాటు చేస్తున్నావు. మీ అన్నయ్య ఈవిడ్ని తీసుకొచ్చి ఆ రోజే అందరి ముందు నిజాన్ని బయట పెట్టి ఉండొచ్చు, కానీ బిడ్డని మాత్రమే తీసుకొచ్చారంటే ఇంటి పరువు మర్యాదల గురించి ఆలోచించారు. ఇప్పుడు నువ్వు ఈవిడ్ని తీసుకెళ్ళి దాన్ని నేలమట్టం చేస్తావా? చూడండమ్మా, మా కుటుంబం వల్ల మీకు అన్యాయమే జరిగింది, కానీ మీకెప్పటికీ ఏ అన్యాయం జరగదు. మీకు మేమందరం తోడుగా నీడగా ఉంటాం. దయచేసి ఈ నిజాన్ని అని అంటుంటే ఇక వెన్నెల, చూడమ్మా నువ్వు నా కూతురు లాంటి దానివి, ఎప్పుడు కూడా నీకు మంచే జరుగుతుంది. ఇప్పుడు బిడ్డని కన్నాను, ఈ వయసులో బిడ్డని కని ఆ బిడ్డకి తండ్రి దుగ్గిరాల వారింటి వాడే అని చెప్పి ఇంటి పరువుని తీయాలని అస్సలు అనుకోవట్లేదు. అందుకే అందుకే ఈ ఇంట్లో ఇలా ఉన్నాను అని చెప్పి ఆవిడ చెప్పిన మాటలకి కావ్య చాలా సంతోషిస్తుంది. ఇక ఇంటికి వెళ్ళి అందరి మధ్యలో ఈ నిజాన్ని కళ్యాణ్ అయితే చెప్పాలి అనుకుంటాడు. కానీ కావ్య నిజాన్ని దాచిపెడుతుంది. కానీ అంతా తెలిసిన ఇందిరాదేవి చూస్తూ ఊరుకుంటుందా? ప్రతిసారి రెచ్చిపోయే రుద్రాని నోరు మూయించడానికి, ధాన్యలక్ష్మి నోరు మూయించడానికి నిజాన్ని బయట పెడుతుంది ఇందిరాదేవి అయితే. ఇక రాజ్ని నిందించడం మానండర్రా, అసలు ఆ బిడ్డకి తండ్రి రాజ్ కానే కాదు, ఇదిగో మతిమరుతో మర్చిపోయిన నా సుపుత్రుడు ఇక్కడే ఉన్నాడుగా ప్రకాశం అని చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక నిజ నిజం తెలుసుకున్న కుటుంబం ఏ నిర్ణయం తీసుకుంటుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.